స్వామివారు, నిన్న మనకి యాక్చువల్గా మాకు అశోక బిడారకి 70వ రోజు అండి. అంటే 7 పదులు నిండిన రోజు. అశోక విజయదశమి భారతదేశంలో ఒక అద్భుతమైన ప్రామాణికాన్ని, శుభసూచకాన్ని ఇవ్వటం కోసం మొట్టమొదటిగా చేస్తున్న ఆధునిక ధమ్మపాలన అశోక విజయదశమి. ఈ భరతఖండమే కాదు, ప్రపంచ దేశాలు కూడా వెనక్కి తిరిగి చూసేటువంటి కంటెంట్ అది, చాలా పెద్ద కంటెంట్ అది. So still we are analysis last from 70 days. అసలు దానికోసమే అశోక బిడార్ ఏర్పడింది, అశోక బృందం ఏర్పడింది బౌద్ధ శక్తిపీఠంలో, జంబుద్వీప బౌద్ధ శక్తిపీఠంలో. దాని సాధన మేము ఈ పాటికే ఒక 100 మెంబర్స్ అని అనుకున్నాం. So our team will be consider only 4-5 members. This is the అసమర్థత of Indian culture. సమర్థవంతంగా మనం డెవలప్ చేసుకోవడానికి మన మూమెంట్ స్టార్ట్ చేసాం కాబట్టి spiritual guidelines, scientific spiritual మెథడాలజీని ప్రజలకు రిప్రజెంట్ చేస్తూ భయము భక్తి అనేటువంటిది మోసం కాదు, ఇది నిజం అని చెప్పడం కోసం భారతీయ సంస్కృతిలో కొత్త విధానాల్ని, ఆధునిక సామర్థ్యాన్ని నింపుకుంటాం కోసం మేము ఈ జ్ఞానబిడారు జ్ఞానదీక్ష శిబిరంలో 71వ రోజు ఈరోజు గడుపుతున్నాం. నిన్న తమరికి జరిగినటువంటి దీపదానోత్సవం, జ్ఞానదానోత్సవం జీవితకాలం మీకు జ్ఞానాన్ని అందిపుచ్చుకునే అర్హతని శ్రీ భగవతి స్వామి వారు ఇచ్చారు మీకు. మనకి సైద్ధాంతిక రీతిలో భారతీయ సంస్కృతిలో అనేక అనేక మర్మాలు కలిగినటువంటి సైద్ధాంతిక దైవిక విధానాలు, అది శైవం కానివ్వండి, వైష్ణవం కానివ్వండి, హిందుత్వం కానివ్వండి, భారతీయం కానివ్వండి, లేదంటే మూల నివాస సిద్ధాంతం కానివ్వండి, ద్రవిడియన్ సిద్ధాంతం కానివ్వండి, ఇవన్నీ కూడా కల్చర్ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా, రాజ్యపాలన అనుగుణంగా, విదేశీయుల ప్రవేశ పరిస్థితులకు అనుగుణంగా రూపాంతరం చెంది పూర్తిగా భారతీయ సంస్కృతి సర్వనాశనం అయిపోవడమే కాకుండా మరుగున పెట్టబడింది. దాన్ని బయటికి తీయడానికి జంబుద్వీప భగవతి స్వామి వారు 30 సంవత్సరాల కృషి, 25 సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకున్నారు. కాబట్టి దీన్ని నూతన డైమెన్షన్లో ఏ రకంగా భారతీయ సంస్కృతిని ఆవిర్భావం చేయాలనేటువంటిది ప్రధాన లక్ష్యంగా తీసుకుంటే, సో బుద్ధి వికసితమైన తర్వాత ప్రతి మనిషి కూడా సంఘ నిర్మాణం చేయాలి. సంఘ నిర్మాణం తర్వాత ధమ్మ నిర్మాణం చేయాలి. ధమ్మ నిర్మాణంలో ఇమిడి ఉన్నదే భారతీయ సంస్కృతి, హిందూ సంస్కృతి, మూల నివాసి సంస్కృతి, ద్రవిడియన్ కల్చర్, ఇవన్నీ కూడా దైవాలతో మూలకమై ఉన్నాయి. దైవస్థానం అనేది ఒక సామూహిక గణసంతతి. అంటే ఎప్పుడు కూడా గ్రామం కానీ 10 గ్రామాలు కానీ 100 గ్రామాలు కానీ ఒక చోట చేరాలంటే మనకి ఆధునిక సిద్ధాంతం పక్కన పెడితే అధునాతన సిద్ధాంతంలో సనాతన ధర్మాల్లో దేవాలయం ఒకటే సభాస్థలి మనకి. అక్కడ జ్ఞాన విచక్షణ, జ్ఞాన విశ్లేషణ, జ్ఞాన బోధన జరగాల్సింది. జ్ఞాన అసంస్కృతి జరిగింది 1000 సంవత్సరాల నుంచి. ఇది భారతదేశం ఆకలి మంటలతో అస్పృశ్యతతో ఉండటానికి ప్రధాన కారణమైంది. దానికి ఆర్యవర్తన బ్రాహ్మణీయ శక్తుల యొక్క కుట్ర భాగస్వామ్యం ప్రధాన లక్ష్యమైంది. దాన్ని ఛేదించడానికి 100 సంవత్సరాల నుంచి దాదాపు 26 మంది సంతులు ప్రయత్నం చేశారు. అదే ప్రయాణంలో మేము కూడా ఉన్నాం. అందులో భగవతి స్వామి ఒకరు. ప్లస్ అంత ధైర్యంగా ఈ సమాజానికి అద్భుత విజ్ఞానాన్ని ఇవ్వాలని ధైర్యంగా వచ్చిన ఏకైక వ్యక్తి భారతదేశంలో ఆధునిక గౌతమ బుద్ధుడు అని చెప్పొచ్చు. గౌతమ బుద్ధుడు 26 మంది సంతుల తర్వాత, బాబాసాహెబ్ గారి తర్వాత, పూలే గారి తర్వాత అంత ధైర్యంగా ఆధునిక కాలంలో ఎట్ ప్రెసెంట్ 2020 సెంచరీలో ఆధునిక గౌతమ బుద్ధుడు అంటే భగవతి బుద్ధ మహారాజ్ స్వామి వారని మేము మనస్ఫూర్తిగా నమ్మి ఆయన దగ్గర శిక్షణ తీసుకున్నాం. అంతర్లేని పరిశీలనలు విశ్లేషణలు చేస్తున్నాం. దాన్ని మేము జ్ఞానదీక్ష శిబిరంగా తీసుకున్నాం. 71 రోజులు పూర్తయింది. మీరు కూడా ఇలాంటి అద్భుతమైన జ్ఞానదీక్ష శిబిరంలోకి ప్రవేశించారు కాబట్టి మీరు దైవిక ఆరాధనలో మరి వాళ్ళ శివోహాన్ని ప్రబలింపజేస్తున్నారు. 10 సంవత్సరాలు ఆ రాళ్ల మీద గడ్డల మీద దేవుణ్ణి ప్రతిష్ఠించి స్వయంభుని మళ్ళీ ఆలయంగా మార్చబోతున్నారు. కాబట్టి మీకు జ్ఞాన సామర్థ్యం కానీ, మానవతా విలువలు కలిగినటువంటి విజ్ఞానవంతుల సామర్థ్యం కానీ చాలా అవసరం అవుతుంది. ధనం మూలం ఇదం జగత్ అంటారు, కానీ ధనమే మూలం కాదు, జ్ఞానం మూలం అనేది భగవతి స్వామివారు అంటున్నారు. జ్ఞానం వెనకే నడుస్తుంది ధనం కూడా. జ్ఞానం కైకర్యం చేసుకోగల ధనాన్ని, ధనం నెక్స్ట్ పాయింట్. కాబట్టి జ్ఞానం లేకుండా ధనార్జన కానీ, సంఘ నిర్మాణం కానీ, దేవాలయ నిర్మాణం కానీ, నిర్వహణలు కానీ అసంభవం అనేది ప్రూవ్ అయిపోయింది. ఎంతోమంది భారతీయ మూల నివాసి జంబూద్వీప ద్రవిడియన్ కల్చర్లో కానీ, మూల నివాసి కల్చర్లో కానీ, సింధు నాగరికత కల్చర్లో కానీ, జంబూద్వీప కల్చర్లో కానీ, ఆధునిక ప్రపంచంలో బౌద్ధం కల్చర్లో కానీ 2005 సంవత్సరాల నుంచి మంచి ఎప్పుడు చంపబడుతూనే ఉంది. రిగార్డింగ్ that all reasons, ఇప్పుడు ఆధునికీకరణ కనుక చేయకపోతే, విజ్ఞానాన్ని రిప్రజెంట్ చేయకపోతే దేవాలయాలు మిగిలే పరిస్థితి లేదు. మనుషుల శరీరాలు దేహమేరా దేవాలయం అన్నారు. అంటే దేవాలయాలు మిగిలే పరిస్థితి లేదు, విదేశీయులు కబ్జా అయిపోతున్నాయి.
ఈ బిచ్చగాళ్ళ కబ్జా ప్లస్ అందులో విజ్ఞానాన్ని అజ్ఞానంగా మారుస్తున్నారు కాబట్టి అజ్ఞానంతో కూడుకున్న భారతదేశం ఆకలి మంటలతో అస్పృశ్యతతో కొట్టుకుని చచ్చిపోతున్నారు. 30,000 36,000 కులాలు, 30,000 ఉపకులాలకు విభజింపబడినటువంటి జీనియాలజీ మన భారతదేశం యొక్క ప్రజధాని కలపడానికి మరో 1000 సంవత్సరాలు పట్టచ్చు. భగవతి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దైవిక స్వరూపులు, దైవ సేవ చేయాలనుకున్నవాడు సంపూర్ణ విజ్ఞానవంతులయ్యి సమూహాలను తయారు చేయడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ఆ తర్వాత భక్తులు విజ్ఞాపనలు ఇవ్వాలనేది ప్రధాన లక్ష్యం. దీన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని దేవాలయాలకి దాదాపు 300-400 దేవాలయాలకి విజ్ఞాపనలు ఇస్తున్నారు. దేవాలయాల్లో ఉన్నటువంటి అవసరతల కోసమే దేవాలయాన్ని నిర్వహించేటువంటి పూజారుల్ని పరిభ్రమింపజేస్తున్నారు, ప్రతిభావంతులుగా తయారు చేస్తున్నారు. అసలు ఆర్థిక అవసరతలే ప్రధాన లక్ష్యంగా ఉన్న బిచ్చగాళ్ళని గుళ్ళ నుంచి తోలేస్తున్నారు. ఇది భవిష్యత్తులో జరుగుతున్నటువంటి ఆధునికీకరణ. అంటే దమ్మపాలనలో ఆధునికీకరణ వస్తే సంఘ నిర్మాణం జరుగుతుంది. సంఘ నిర్మాణం పర్ఫెక్ట్గా జరిగితే బుద్ధి వికాసం చెందేటువంటి ప్రభావితాలను ప్రజలకు అందించవచ్చు. ఇవాళ బుద్ధి వికాసం చెందే ప్రభావితాలను ప్రజలకు అందించే పరిస్థితులు కూడా ఎప్పుడు లేవు. మేధో మర్దన దశలో పూర్తిగా కల్మషం చేయబడి ఉంది. ఇవాళ సోషల్ మీడియా ద్వారా కానీ, గతకాల అవినీతులు మూలంగా కానీ, సెక్స్ అండ్ వైలెన్స్ కానీ, these all those things will be spoiled our Indian brains. పర్టికులర్గా తెలుగు 10 కోట్లు, ఆ 10 కోట్ల మంది జనాభాలో ఉన్నటువంటి దేవాలయాలు సమృద్ధి, రాజకీయ కుట్రలు సర్వం వినాశనానికి దారితీస్తున్నాయి. కాబట్టి రేపు మనం చేయబోయేటువంటి జ్ఞాన దీక్ష every day you want to connect with Jambudvipa and Ashok Bidaru through the WhatsApp, not physical, ఫిజికల్గా అవసరం లేదు. త్రూ the WhatsApp connect అయ్యి ఎప్పటికప్పుడు రెస్పాన్స్లు ఇవ్వటం, ఎప్పటికప్పుడు యాక్టివ్ అవ్వటం, ఎప్పటికప్పుడు సబ్జెక్ట్ తీసుకోవడం, ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేయడం, ఎప్పటికప్పుడు విన్నపాలు ఇవ్వడం అనేది చేస్తూ మీ యొక్క జనసంతతిని ముఖ్యంగా మొట్టమొదటిగా భగవతి గారు ఏమంటున్నారంటే, 5 జ్ఞానవంతులైన సమూహాన్ని మీ పక్కన పెట్టుకోండి, మిమ్మల్ని రక్షించుకుంటారు. 5 జ్ఞానవంతులైనటువంటి అనుచరుల్ని తయారు చేసుకుని మీరు సేవలు అందుకోండి. సమయపాలన చాలదు, సేవకులు లేకపోతే సమయపాలన చాలదు. సేవకులు చేయాల్సిన పని సేవకులు చేయాలి, సహచర గణం చేయాల్సిన పని సహచర గణం చేయాలి. సహచర గణము అనుచర గణం ప్రధాన లక్ష్యం. వితిన్ 100 days అనుచర గణాన్ని సహచర గణాన్ని భగవతి స్వామి వారికి సమర్పించాల్సిన బాధ్యత మీకు ఈ దీక్ష కంకణదారులుగా ఉంది. మరోసారి మీరు ఈ దీక్ష పూర్తయింది కాబట్టి కంకణదారులకు మరోసారి రావాల్సి వస్తుంది, మీరు రండి. అంతేకాదు, everything we will go for transmit brain to brain intelligence through the WhatsApp, through the social media, through the phone communication, not for physical. మీకు సంతృప్తి కలిగినప్పుడు, మనస్ఫూర్తిగా విస్తరించాలనుకున్నప్పుడు మీరు సమయాన్ని కోరుకుని మీరే అపాయింట్మెంట్ తీసుకుని రావడం, మీ అనుచర సహచర గణాన్ని కూడా మోస్ట్ ప్రాబబ్లీ బ్రెయిన్లో తయారు చేసుకుని ఇక్కడ ప్రవేశపెట్టే ప్రయత్నం చేయండి. మీ యొక్క సహచరుల యొక్క సహకారం అందుకోండి, అనుచరుల యొక్క సహకారం అందుకోండి. This is ultimate information from Jambudvipa Ashok Bidaru. Ashoka Bidaru అనేటువంటిది అశోక విజయదశమి చేస్తున్నాం కాబట్టి అశోక బృందం, బిడారు అంటే బృందం.
అశోక్ బిడారు అని ఎందుకు ముద్దుగా పిలుస్తున్నామంటే, పాత పదాలను తిరస్కరించి కొత్త పదాలను ఆవిష్కరించి కొత్తదనంతో ఆధునిక బౌద్ధ ధర్మాన్ని ప్రసరింపచేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఉన్నటువంటి శైవ ధర్మాలు కానీ, వైష్ణవ ధర్మాలు కానీ, మూలనివాసి ధర్మాలు కానీ, ఏదైనా సరే జంబుద్వీప ధర్మాలు కానీ సమ్మిళితం చేసే ఆధునిక ధమ్మపాలన భారతదేశంలో జంబుద్వీప లక్ష్యంతోనూ జరుగుతూ ఉంది. కాబట్టి దానికి బౌద్ధ మహారాజు ధైర్యవంతంగా ఆయన ఎలాంటి ప్రాణభయం లేకుండా, శక్తి వంచన లేకుండా 25 ఏళ్ల కార్యాచరణ ఆయన సమూహాన్ని తయారు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆ సమూహానికి తుది మెరుగుగా, నుదుటి బొట్టుగా అశోక్ బిడారు తయారైంది. వారి కష్టాన్ని అర్థం చేసుకొని then వారికి సహకరించుకుంటూ ఈ సమాజాన్ని మార్చుకుంటూ వెళ్ళే అశోక్ బిడార్లో మీరు కూడా ఒక పార్టు. అది పన్యాల మమత, మా యొక్క అశోక్ బిడారు యొక్క బిడారు సమూహ మైత్రి మిత్రురాలు పన్యాల మమత గారు. మరి ఇక్కడ కమ్యూనిటీ మనం డిస్కస్ చేయకూడదు కాబట్టి జంబూద్వీప భారతీయ భూమిపుత్రిక ఇక్కడ ప్రవేశం తర్వాత జరిగిన అద్భుతం ఏంటంటే దాదాపు 50 మంది భూమిపుత్రులను ప్రవేశపెట్టింది. ఇక ముందు భూమిపుత్రికలు కూడా ప్రవేశపెడుతుందని ఆలోచిస్తున్నాం. అందులో భాగంగా విశ్వజననీయమైనటువంటి దశాబ్ద కాలం శివసేవలో ఉన్నటువంటి మిమ్మల్ని ఈ యొక్క జంబూద్వీప బౌద్ధపీఠానికి చేర్చడం అద్భుతంగా భావిస్తూ మీ యొక్క ఎంత కోరుకుంటారో అంత ఇవ్వటానికి మీరు కూడా ప్రయత్నం చేయాలి. మీరు ఎంత కోరుకుంటే అంత జంబుద్వీప శక్తిపీఠం ఇస్తుంది. మీరు ఎంత కోరుకుంటారో అంత తీసుకోవాలి, అంతకు నాలుగింతలు తిరిగి ఇచ్చే విధంగా మీ యొక్క మనస్సుని, మేధస్సుని, భవిష్యత్ కార్యాచరణని సన్నద్ధం చేసుకుని మాతో నడుస్తారని మేము కోరుకుంటున్నాము. మాట్లాడుతున్నది భీమా నిశాంత్, అశోక బృందం, అశోక బిడారు, భారతదేశం, జంబుద్వీప శక్తిపీఠం నుంచి విన్నపం. ధన్యవాదాలు.